ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు రైతులకు అండగా ఉంటుంది. హోంమంత్రి అనిత పాయకరావుపేట మండలంలోని పెదరామభద్రపురం గ్రామంలో జరుగుతున్న రైతు వార్షికోత్సవాలలో భాగంగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామంలోకి రైతులతో నేరుగా ముఖాముఖి మాట్లాడి వ్యవసాయానికి సంబంధించిన పలు అంశాలపై సమగ్రంగా చర్చించారు. మంత్రి అనిత పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా డ్రోన్ సాయంతో సేంద్రియ ఎరువుల పిచికారీ చేయడంతో పాటు వరి పొలంలోకి దిగి స్వయంగా డ్రోన్ను ఆపరేట్ చేస్తూ పంట పరిస్థితులను వివరంగా పరిశీలించారు. అనంతరం రైతు వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను కూడా పరిశీలించారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ లో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గ రైతులకు 25 కోట్లు 60 లక్షల విలువైన చెక్కును జిల్లా అధికారులతో కలిసి మంత్రి అనిత రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా వంగలపూడి అనిత మాట్లాడుతూ రైతు దేశానికి వెన్నెముక, రైతు ఎప్పుడు రారాజు అని పేర్కొన్నారు. రైతుల విషయంలో ఎప్పుడు మంచి జరగాలని కోరారు. ఆరోగ్యానికి మించి ఆస్తి ఏది లేదని, సేంద్రియ పంటలు ప్రజలకు నిజమైన ఆరోగ్యం అందిస్తాయని తెలిపారు. సేంద్రియ వ్యవసాయం సమాజానికి, భవిష్యత్ తరాలకు అత్యవసరమని, ప్రతి రైతు దీన్ని అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం రైతుల కోసం ఎప్పుడు అండగా ఉంది, రైతుల సంక్షేమానికే ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి అనిత స్పష్టం చేశారు.
అవునవును, పర్వాలేదు.
కొద్దిగా
మీ చేయండి. బాబాయ్.
తర్వాత ఈ బంతి మొక్కలు ఇవన్నీ వేసుకుంటే పురుగులు తెగులు రావన్నారు. ఆ పద్ధతులు కూడా పాటించాలి. ఎందుకంటే శత్రువు ఎక్కడో ఉండరు, పంట పొలాల నుంచి ఎక్కడైతే ఆ కీటకాలు నశించాలి, ఆ కీటకాలు తెరిమి కొట్టాలంటే.
బ్యాక్రా బ్యాక్రా బ్యాక్రా.
మనకి రైతు వంగలపూడి అనితమ్మ గారు విచ్చేస్తున్నారు. సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం.
ఆ సూపర్ 6 లో భాగంగానే రైతుని సొసైటీలో ధైర్యంగా నిలబెట్టాలి, రైతు అన్నవాడికి భరోసా ఇవ్వాలి అని ఒకే ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇందాక ఉదయం నుంచి మా నాయకులందరూ కూడా చాలా అలసిపోయి ఉన్నారు. ఉదయం నుంచి ప్రోగ్రాం మీద ప్రోగ్రాములు జరుగుతున్నాయి. కానీ రైతు ప్రోగ్రాం అనేసరికి ఈ రోజు ఇక్కడ నుంచున్న ప్రతి ఒక్కరు మొహాలు చూడండి అలసిపోయి ఉన్నాయి. అందరూ ఉదయం నుంచి మీటింగ్, అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులే, ఇక్కడ ఉన్న మీరందరూ కూడా రైతులే. కానీ ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం నిజంగా నాకు చాలా నేర్పింది అని చెప్పాలి. ఎందుకంటే వ్యవసాయం అన్నది ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారంటే ఏముంది ఆ మట్టిలో వెళ్ళి ఆ మట్టి పిసుక్కోవటమా, లేకపోతే మొక్కలు వేయటమా, లేదు అంటే పంట రాకపోతే అదే పురుగు. శ్రీని గారిని చూసి నిజంగా నేను గర్వపడాలి. ఎందుకంటే శ్రీని గారు లాంటి రైతులు ఈ రోజు చాలా మంది రైతులు మా దగ్గరికి వచ్చారు. ఆ రైతులందరూ కూడా ఆ అబ్బాయి వయసు అయితే చిన్న వయసు, సురేంద్రన్ అబ్బాయి ఫస్ట్ మాట్లాడిన పిల్లడి పేరు నరేంద్ర, నాగేంద్ర. ఆ అబ్బాయి వయసు ఎత్తకూడదు, 30 ఉంటాయా? ఉన్నాడా ఇక్కడ? 30, 32 ఉంటాయి. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావటం, ఇక్కడ ఉన్న రైతులందరినీ కూడా ఒక భరోసాగా మనందరూ ఉన్నామనే భరోసా కల్పించటం, వాటితో పాటు రైతు అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు రైతు అన్నవాడు దేశానికి వెన్నుముక అని ఎన్ని రాజ్యాలు వచ్చినా, ఎన్ని రాజ్యాలు పోయినా, ఎన్ని ప్రభుత్వం లాంటి వాడే. అటువంటి రైతుని ఈరోజు ఘనంగా సన్మానించుకునే ఒక మంచి అవకాశం, అలాంటి రైతులతో ముఖాముఖి ఏర్పాటు చేసుకునే ఒక మంచి అరుదైన అవకాశం నాకు లభించినందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అతి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా వ్యవసాయ శాఖ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను పర్టికులర్గా మన జేడీ అగ్రికల్చర్ రైతుల ద్వారా క్లియర్గా చూపించే ప్రయత్నం చేసినందుకు ప్రత్యేకంగా వ్యవసాయ శాఖ అధికారులందరికీ కూడా నేను మనస్ఫూర్తి.
ఏం పడుతుందని తీస్తారండి, ఇందాక తీసారు కదా. మరి ఒక్క
సోలార్ వెళ్తున్న ఛార్జింగ్ అయిపోతుందని చెప్పాను.
ఛార్జింగ్.
ఓకే.
ఆహా, నువ్వేనా?
మాటలు లేదంటే వాళ్ళ కాడ కూడా వినండి. కానీ ఎక్కువగా మనకు ఒక 8-10 మంది రైతులను సెలెక్ట్ చేసాం. అగ్రికల్చర్ నుంచి, హార్టికల్చర్ నుంచి, వెటర్నరీ నుంచి మన డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి ఏ విధమైన స్కీమ్స్ ఉంటున్నాయి, లేదా గ్రౌండ్ లెవెల్ వాళ్ళు మీకు ఏమైనా చెప్పుకోవాల్సి ఉంటే కనుక.
నుంచి తను చెప్పే విధానం కూడా ఎంత ఎఫెక్టివ్గా చెప్తున్నాడంటే, ఉన్న రైతులందరూ వాళ్ళ అనుభవాలు నిజంగా ఏదో ఆర్టిఫిషియల్గా చెప్పడం కాదు. ఒక అమ్మాయి వచ్చి చెప్పింది, నా కూతురికి ఆస్తమా ఉండేదమ్మా, నా కూతురికి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేది, ఈ ఆర్గానిక్ ఫుడ్ పెట్టిన తర్వాత నా కూతురు సైకిల్ తొక్కుకొని వెళ్ళి వాళ్ళకి అమ్మేసి వస్తుంది అని. నిజంగా అమ్మాయి చెప్పేటప్పుడు అమ్మాయి కళ్ళల్లో చూసాను ఎంత ఆనందంగా అనిపించింది అంటే. ఇంకొక అతను పెద్ద ఆయన చెప్తున్నారు, అమ్మ నాకు షుగర్ ఉండేదమ్మా, నేను ఈ రైస్ తినడం మొదలుపెట్టిన తర్వాత నా షుగర్ కూడా కంట్రోల్ అయిపోయింది. ఇంకొక రైతు చెప్తున్నారు, పెద్ద ఆయన ఒక అతను చెప్తున్నారు, ఇంతకు ముందు మా నాన్నకు కూడా తెలియకుండా నేను ఒక ఆవును తెచ్చుకున్నాను, వెళ్ళి ఒక దేశీయ ఆవును కొనుక్కొని వచ్చుకున్నా, దాంతో నేను ఏ ఎరువులకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇందాక సౌజన్య చాలా గర్వంగా చెప్తోంది, మేడం ఎరువులు అడగని ఒక విలేజ్ నాకు కనిపించిందండి, ఆ విలేజ్ వాళ్ళు ఎవరు కూడా నన్ను ఎరువులు అడగలేదు అని. అంటే విషయం ఏంటంటే ఈరోజు ఎంత మేరకు మోటివేట్ అవుతున్నారో మన.
సలహా సూచన మేరకు వివిధ రకాల రివ్యూ జ్యూస్ కానీ బిస్కెట్స్ కూడా అందేలా చూడాలి. మనం ముందుగా చెప్పినట్లు 2014 మీతో పరిచయం. మీరు వెనకాతల ఫ్లెక్సీ చూసినట్లయితే కనుక మీరు గౌరవ ఎమ్మెల్యేగా అయిన తర్వాత మీరు ఫస్ట్ టైం మీరు స్టార్ట్ చేసిన వ్యవసాయ శాఖ మంత్రులు పాల్గొంటారు. దేశంలో ఎక్కడో కూడా ఏ హోంమంత్రి వర్యులు కూడా వ్యవసాయ శాఖలో ఇన్ని విధాలుగా ఇంత బిజీ షెడ్యూల్లో ఇచ్చాపురం నుంచి అనంతపూర్ క్లాక్ టవర్ వరకు కూడా ఎవరో కూడా క్యాలెండర్ తిరిగే లోపల ఎక్కడ ఉంటారో కూడా తెలియని పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా వ్యవసాయ శాఖలో ఉన్న ఏ వరదల నుంచి మొంథా తుఫాన్ వరకు కూడా ఎన్ని పెళ్లిళ్ళ దగ్గర నుంచి వివిధ రకాల గుళ్ళకి వెళ్ళినా కూడా ఒక మీ నవంబర్ క్యాలెండర్ చూస్తేనే మినిమం మోర్ దాన్ 30 ఐటమ్స్ ఉన్నాయి మేడం. ఇంక్లూడింగ్ నిన్న ఫిల్మ్ ఇండస్ట్రీ
ఉండదు. దానివల్ల భూమిలో జీవం పొందడానికి అవకాశం. మనకి ఏదైతే ఈ 30 రకాలు వేసిన తర్వాత కలిగి దున్నుతున్నాను మేడం. దానికి వచ్చేసి మనకి ఏదైతే భూమికి కావాలో, ఏదైతే సారవంతం కావాలో ఆ భూమిలో జీవత్వం పొందడానికి ఇది ఉపయోగపడుతుంది. ఏదైతే మనం డిఏపి, యూరియా, పొటాష్ తొలకరికి 45 రోజుల నుంచి 50 రోజుల ముందు వేస్తారు మేడం. అది వేసిన తర్వాత తొలకరి అయిపోయిన తర్వాత అది కలిగి దున్నుతాను మేడం. ఈ విత్తనాలు ఇవన్నీ వేయడం వల్ల ఏదైతే ప్రధాన పంట, నా ప్రధాన పంట వరి పొలానికి దానికి కావలసిన బలం, సారం కూడా అందించడానికి వేసుకుంటున్నాను మేడం. ఆకులు ఈ ఎలమంతో నేను కషాయాలు చేసుకుంటున్నాను మేడం. ముందుగా ద్రవ జీవామృతం మనకి ఏదైతే స్వచ్ఛందంగా అందులో ఒక 4 నుండి 5 సార్లు వేయాలని చెప్పారు. ఆ 4 నుండి 5 సార్లు వేసుకుంటాను మేడం. దాని తర్వాత ఏదైతే పురుగులు, ఈ తెగుళ్ళు కూడా ఎటువంటి పురుగులు తెగుళ్ళు రాకుండా నేను ఏదైతే పంటలు పండిస్తున్నానో అవి కూడా రావడం లేదు మేడం. తర్వాత తయారు చేసిన పుల్లక మధ్యని ఒక 2 సార్లు.